బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితపై అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా హైదరాబాద్ మేడిపల్లిలోని చింతపండు నవీన్ కుమార్ అలియాస్ తీన్మార్ మల్లన్న కార్యాలయంపై తెలంగాణ జాగృతి కార్యకర్తలు దాడి చేశారు. కార్యాలయంలో ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితపై అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా హైదరాబాదు మేడిపల్లిలోని చింతపండు నవీన్ కుమార్ అలియాస్ తీన్మార్ మల్లన్న కార్యాలయంపై తెలంగాణ జాగృతి కార్యకర్తలు దాడి చేశారు. కార్యాలయంలో ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగార్జునను అడిగి తెలుసుకుందాం. నాగార్జున, చెప్పండి, తీన్మార్ మల్లన్న కార్యాలయంపై దాడికి సంబంధించి మీ వద్ద ఉన్న సమాచారం ఏంటి?
మేడిపల్లిలో ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న కార్యాలయంపై కొద్దిసేపటి క్రితం జాగృతికి సంబంధించినటువంటి కార్యకర్తలు దాడికి పాల్పడ్డారు. రెండు రోజుల క్రితం ఆయన ప్రోగ్రాంలో భాగంగా ఆమెపై అనుచిత వ్యాఖ్యలు చేశారనే దానిపై ఈ దాడి చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ దాడి సమయంలో ఉదయం ఆయన అక్కడే ఉన్న ఇదే సమయంలో అక్కడ ఉన్నటువంటి ఆ గన్మెన్ గాల్లోకి కాల్పులు జరిపినట్టుగా తెలుస్తోంది. సో ఈ ఘటనపై ఇప్పటికీ స్థానిక పోలీసులకు సమాచారం అందుకున్నారు. సో ఘటనపై ఆరా తీస్తున్నారు. అసలు ఈ దాడికి చేసినటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి వాళ్ళంతా వివరాలు కూడా సేకరిస్తున్నారు. కొద్దిసేపటి క్రితం ఆ ఇతను కార్యాలయంలోకి ఒకసారిగా ఆ కార్యాలయ కార్యకలాపాలు జరుగుతున్న టైంలోనే అక్కడ ఉన్నటువంటి ఆ ఫర్నిచర్ ఒకసారిగా ధ్వంసం చేస్తూ కర్రలతోటి రాళ్లతోటి దాడి చేస్తూ లోపలికి వెళ్ళినట్టుగా మనకి ఆ విజువల్స్ లో స్పష్టంగా తెలుస్తుంది. సో ఈ ఘటనపై ఇప్పటికీ సమాచారం అందుకున్నటువంటి మేడిపల్లి పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఈ ఘటనపై ఆరా తీస్తున్నారు. అయితే ఘటనా సమయంలో ఆయన గన్మెన్ తీన్మార్ మల్లన్న అక్కడే ఉంటూ ఆయన గన్మెన్ కూడా గాల్లోకి కాల్పులు జరిపినట్టుగా సమాచారం అందుతుంది. దీనికి సంబంధించి మనకి ధృవీకరణ రావాల్సి ఉంది. ఈ ఘటనకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇంకా మనకి తెలియాల్సి ఉంది. సో ఈ ఘటనలో అయితే ఈ ఫర్నిచర్ మొత్తాన్ని ధ్వంసం చేశారు. ఎవరికి ఏ దాడి ఏ ఎలాంటి జరగలేదు. కానీ కవిత ఇటీవల కవిత సంబంధించినటువంటి ఆ వ్యాఖ్యలకి సంబంధించి ఆమె ఆమెపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకి నిరసనగా జాగృతి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ఒకసారిగా సుమారు యాభై మందికి పైగా కార్యాలయంలోకి చొచ్చుకొని పోయి ఈ దాడికి పాల్పడ్డట్టుగా మనకి స్పష్టమవుతోంది. ఈ దాడి ఘటనకు సంబంధించి ఇప్పటి వరకు పాల్పడినటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇప్పటికే తీన్మార్ మల్లన్న స్థానిక పోలీసులకి కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. ఘటనపై పోలీసులు ఒక కేసు నమోదు చేయనున్నారు, దీనిపై దర్యాప్తు చేయనున్నారు. ఈ వ్యాఖ్యలకు సంబంధించినటువంటి దానిపైననే ఆ ఆమె అగౌరవపరిచేలాగా కవితను మాట్లాడారు అని చెప్పేసి ఈ జాగృతి నేతలంతా కూడా, ఆ కార్యకర్తలంతా కూడా అక్కడికి చేరుకొని ముందస్తుగా మహిళా కార్యకర్తలు కలిసి ఈ దాడికి పాల్పడినట్టుగా స్పష్టమవుతుంది. వీడియో విజువల్స్ చూస్తే ఆ కార్యాలయంలో ఉన్నటువంటి ప్రధాన రూమ్ వద్ద తీన్మార్ మల్లన్న అక్కడే ఉన్నట్టుగా కనిపిస్తుంది. అక్కడ ఉన్న అతనితో పాటు ఉన్నటువంటి గన్మెన్ అతని దగ్గరికి వచ్చేందుకు దాడి చేసేందుకు ప్రయత్నించగా ఆ వెంటనే గాల్లోకి కాల్పులు జరిపినట్టుగా తెలుస్తుంది. సో దీనికి సంబంధించినటువంటి అధికారిక ధృవీకరణ ఇంకా మనకి రావాల్సి ఉంది. ఘటనకు సంబంధించినటువంటి వ్యవహారం అతను ఆ లైవ్ ప్రోగ్రామ్ లో భాగంగా ఆమెపై ఆమెపై చేసినటువంటి వ్యాఖ్యల వ్యాఖ్యల సందర్భంగా దీనిపై ఆ దాడి జరిగినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు దీనిపై ఘటనపై ఆరా తీసేందుకు పోలీసులు ప్రస్తుతం ఘటనా స్థలాల్లో ఉన్నారు. ఆ ఘటనపై ఆరా తీస్తున్నారు. ఆ అక్కడ వచ్చినటువంటి వ్యక్తుల ఆల్రెడీ సేకరించినటువంటి వీడియోలను పరిశీలిస్తున్నారు. వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి పంపించి వేయడం జరిగింది. కొంతమంది అదుపులో తీసుకున్నారు. వాళ్ళందరినీ కూడా మేడిపల్లి పోలీస్ స్టేషన్ కు తరలించారు. సో ఇప్పుడు ఘటనా సమయంలో తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ కుమార్ అక్కడే అక్కడే ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఈ ఘటనపై మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.
ధన్యవాదాలు నాగార్జున. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితపై అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా హైదరాబాద్ మేడిపల్లిలోని చింతపండు నవీన్ కుమార్ అలియాస్ తీన్మార్ మల్లన్న కార్యాలయంపై తెలంగాణ జాగృతి కార్యకర్తలు దాడి చేశారు. కార్యాలయంలో ఫర్నిచర్ను ధ్వంసం చేశారు.
లేకపోతే మీరు వీడియో తీసుకొని పెట్టుకోరా? సార్ నమస్తే, రండి సార్, రండి. లేకపోతే మీరు వీడియో తీసుకొని పెట్టుకోరా?
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితపై అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా హైదరాబాదు మేడిపల్లిలోని చింతపండు నవీన్ కుమార్ అలియాస్ తీన్మార్ మల్లన్న కార్యాలయంపై తెలంగాణ జాగృతి కార్యకర్తలు దాడి చేశారు. కార్యాలయంలో ఫర్నిచర్ను ధ్వంసం చేశారు.
ఏమంటే ఏడమంటే లేకపోతే మీరు వీడియో తీసుకొని పెట్టుకోరా? సార్ నమస్తే, రండి సార్. లేకపోతే మీరు వీడియో తీసుకొని పెట్టుకోరా? సార్ నమస్తే, రండి సార్.
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితపై అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా హైదరాబాదు మేడిపల్లిలోని చింతపండు నవీన్ కుమార్ అలియాస్ తీన్మార్ మల్లన్న కార్యాలయంపై తెలంగాణ జాగృతి కార్యకర్తలు దాడి చేశారు. కార్యాలయంలో ఫర్నిచర్ను ధ్వంసం చేశారు.
సార్ నమస్తే, రండి సార్. లేకపోతే మీరు వీడియో తీసుకొని పెట్టుకోరా?
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితపై అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా హైదరాబాదు మేడిపల్లిలోని చింతపండు నవీన్ కుమార్ అలియాస్ తీన్మార్ మల్లన్న కార్యాలయంపై తెలంగాణ జాగృతి కార్యకర్తలు దాడి చేశారు. కార్యాలయంలో ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. మరిన్ని వివరాలను మా ప్రతినిధి నాగార్జునను అడిగి తెలుసుకుందాం. నాగార్జున, చెప్పండి, తీన్మార్ మల్లన్న కార్యాలయంపై దాడికి సంబంధించి మీ వద్ద ఉన్న సమాచారం ఏంటి?
కొద్దిసేపటి క్రితం తీన్మార్ మల్లన్న కార్యాలయం మేడిపల్లిలో ఉన్నటువంటి ఆ కార్యాలయంలో ఈ దాడికి జరిగినట్టుగా ఆ తెలుస్తోంది. సో ఈ దాడిలో ముఖ్యంగా జాగృతి కార్యకర్తలంతా కూడా పాల్గొన్నారు. కవితపై చింతపండు నవీన్ కుమార్ చేసినటువంటి అనుచిత వ్యాఖ్య నిరసనగా ఈ దాడికి పాల్పడినట్టుగా తెలుస్తుంది. దాడి విజువల్స్ లో మనం చూస్తే గనక మహిళా కార్యకర్త ఇంకా ఇతరులు కూడా ఈ దాడిలో ఉన్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. ముఖ్యంగా ఆ గాలిలోకి ఉన్నటువంటి గన్మన్ ఎవరైతే ఉన్నారో ఆయన కాల్పులు జరిపారు. సుమారు ఐదు రౌండ్ల పాటు ఆయన కాల్పులు కూడా వీడియోలో మనకి స్పష్టంగా తెలుస్తుంది. లోపల కూడా కార్యకర్త దాడి చేసే సమయంలో కార్యకర్తలకు కూడా గాయాలైనట్లుగా ఆ తెలుస్తోంది. సో ఈ గాయాలకి సంబంధించినటువంటి వివరాలు పోలీసులు సేకరిస్తున్నారు. ఈ సీసీటీవీ ఫుటేజ్లతో పాటు ఆల్రెడీ వీళ్ళు రికార్డ్ చేసుకున్నటువంటి ఆ కూడా పరిశీలిస్తున్నారు. సో ఈ దాడి కూడా మొత్తం పూర్తి స్థాయిలో లోపల కార్యాలయం లోపలంతా కూడా మొదటి అంతస్తులో ఉన్నటువంటి కార్యాలయంలో కూడా మొత్తం ఆ రక్తపు రక్తపు మరకలు అక్కడ కనిపిస్తున్నాయి. సో గన్మెన్ ఫైరింగ్ చేసినటువంటి విజువల్స్ కూడా మనకి స్పష్టంగా తెలుస్తున్నాయి. ఇప్పుడు ఈ ఘటనపై అంటే ఈ మొత్తం సుమారు యాభై మందికి పైగా ఈ లోపల దాడికి పాల్పడినట్లుగా ఆ ప్రస్తుతం అయితే ఇక్కడ లోపల పనిచేస్తున్నటువంటి క్యూన్యూస్ కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా చెప్తా ఉన్నారు. సో ఈ దాడిలో ఆ పని చేసుకున్నటువంటి సమయంలో ఒకసారిగా సుమారు యాభై మంది లోపలికి రావడం, లోపలికి వచ్చి రాగానే లోపలికి ఆ దాడి చేసుకుంటూ పెద్ద పెద్దగా కేకలు వేస్తూ లోపలికి వచ్చారు. లోపల ఉన్నటువంటి గ్లాసులన్నింటినీ కూడా బ్రేక్ చేశారు.
మేమంతా కూడా భయపడి లోపల నుంచి బయటికి వెళ్లేందుకు ప్రయత్నం ప్రయత్నం చేశాం. ఆ అదే సమయంలో కొంతమందికి అక్కడ కింద ఉన్నటువంటి గాజు పెంకులు గుచ్చుకొని గాయాలయ్యాయనేది ఆ చెప్తా ఉన్నారు. సో ఘటనకు సంబంధించినటువంటి వివరాలను అంటే పోలీసులకు వెంటనే డైల్ హండ్రెడ్ కి ఫోన్ చేసి మేడిపల్లి పోలీసులకి సమాచారం అందించారు. మేడిపల్లి పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని ప్రస్తుతం వివరాలు సేకరిస్తున్నారు. సో ఎవరైతే దాడికి పాల్పడ్డారో దాడి వాళ్ళు లోపల ఉండగానే పోలీసులు అక్కడికి చేరుకున్నారు. వాళ్ళందరినీ కూడా నిలువరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా ఎవరైతే దాడి పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా అదుపులో తీసుకున్నారు. అయితే అందులో గాయాల పైన వాళ్ళు కొంతమంది జాగృతి నేతలకు కూడా గాయాలైనట్లుగా సమాచారం ఉంది. వాళ్ళతో పాటుగా సిబ్బంది కూడా కొంతమంది గాయాలైన అక్కడ ఉన్నటువంటి గాజు పెంకులు గుచ్చుకొని గాయాలైనట్లుగా తెలుస్తోంది. సో వాళ్ళని చికిత్స నిమిత్తం వాళ్ళు అక్కడి నుంచి తరలిస్తున్నారు. సో ప్రస్తుతానికైతే ఈ ఘటనపై దాడి సంబంధించిన వివరాలు తెలుస్తున్నారు. కొద్దిసేపట్లో మరి కొద్దిసేపట్లో అక్కడ ఉన్నటువంటి డీసీపీ మల్కాజ్గిరి డీసీపీ కూడా ఘటనా స్థలానికి బయలుదేరారు. అక్కడ పరిస్థితిని కూడా పరిశీలించనున్నారు. ఘటనపై సిపి కూడా సిపి సుధీర్ బాబు కూడా వివరాలు సేకరిస్తున్నారు. ఆల్రెడీ ఉన్నతాధికారులకి వివరాలు అందిస్తున్నారు. ఈ ఘటనకి సంబంధించినటువంటి దాడి దాడి జరిగిన వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పారు. అయితే ఘటన సమయంలో తీన్మార్ మల్లన్న ఒక అక్కడ ఉన్నటువంటి చాంబర్ రూమ్ లో ఉన్నప్పుడు ఆ చాంబర్ రూమ్ లోకి వెళ్లేందుకు చొచ్చుకునేందుకు ప్రయత్నించగా అక్కడ ఉన్నటువంటి వారి గన్మెన్ గాల్లోకి ఐదు రౌండ్లు కాల్పులు జరిపినట్లుగా తెలుస్తుంది. సో ఇప్పుడు ఈ ఘటనపై వివరాలు సేకరిస్తూ దాంతో పాటుగా ఈ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఆ కేసు నమోదు చేసి దర్యాప్తు చేయనున్నారు. ఘటనపై ఉన్నతాధికారులు ఉన్నతాధికారులు కూడా ఆరా తీస్తున్నారు. సుధీర్ బాబు, రాచకొండ సిపి సుధీర్ బాబు కూడా అధిక అక్కడ ఉన్నటువంటి పోలీసుల వివరాలు అడిగి తీసుకు తీసుకుంటున్నారు. ఉన్న వాళ్ళందరినీ కూడా ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా అదుపులో తీసుకుంటున్నారు. సుమారు ముప్పై మందికి పైగా పోలీసులు అదుపులో ఉన్నట్లుగా తెలుస్తోంది. సో ఇంత దాడికి దాడి చేసేటువంటి సమయంలో మనకి విజువల్స్ లో చూస్తే పూర్తి స్థాయిలో లోపల ఉన్నటువంటి రక్తపు మడు రక్తపు మరకలు అంతా కనిపిస్తున్నాయి. ఈ దాడిలో జాగృతి నేతలతో పాటుగా లోపల ఉన్నటువంటి కొంచెం మందికి ఆ గాయాలైనట్లుగా సమాచారం. దీని మీద కూడా మనకి అధికారికంగా వివరాలు తెలియాల్సి ఉంది. సో కవితపై ఆ తీన్మార్ మల్లన్న చేసి ఇటీవల చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా ఈ దాడికి పాల్పడినట్టుగా తెలుస్తోంది. సో ఇప్పుడు దాడికి పాల్పడిన వాళ్ళందరినీ కూడా పోలీసులు అదుపులో తీసుకున్నారు. వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి పోలీస్ స్టేషన్ కి తరలిస్తున్నారు. ఘటనపై కేసు నమోదు చేయనున్నారు. సో ఇప్పుడు ఈ దాడి ఘటనకు సంబంధించినటువంటి ఆ గాయాల పైన వాళ్ళందరినీ కూడా పంపించి అక్కడి నుంచి స్థానిక ఆసుపత్రికి పంపించి చికిత్స చికిత్స చేయిస్తున్నారు. సో దీంతో పాటు దాడికి గల కారణాలకి సంబంధించినటువంటి ఆరా తీస్తున్నారు. ఆ కేవలం ఆ ఈ కవితపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యవహారం వల్ల ఇంకేదైనా కారణాలు ఉన్నాయా అని ఆరా తీస్తున్నారు. ఇప్పుడు ఆ ఈ పాల్గొన్నటువంటి సుమారు యాభై మంది ఈ దాడిలో పాల్గొన్నట్లుగా వాళ్ళు అక్కడ ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి సిబ్బంది నుంచి ఆధారాలు సేకరి వివరాలు సేకరిస్తున్నారు. సో వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి అరెస్ట్ అదుపులో తీసుకున్నట్లుగా సమాచారం ఉంది. వాళ్ళందరినీ అక్కడి నుంచి తీసుకెళ్లి మేడిపల్లి పోలీస్ స్టేషన్ తరలించనున్నారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేయనున్నారు. ఎవరైతే ఈ దాడికి పాల్పడ్డారో ఆ కార్యాలయం బయట ఉన్నటువంటి సీసీ కెమెరాలను పరిశీలిస్తున్నారు. దాడికి పాల్పడ్డ వాళ్ళందరినీ కూడా అదుపులో తీసుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. సో ఇప్పుడు ఘటనపై ఇప్పటి వరకు కూడా ఆ పలువురు సీనియర్ అధికారులు కూడా వివరాలు తీసుకుంటున్నారు. అక్కడ మల్కాజ్గిరి డీసీపీతో పాటుగా సుధీర్ బాబు కూడా సమాచారం అందించారు ఈ ఘటనకు సంబంధించిన. ఎందుకంటే పూర్తి స్థాయిలో అక్కడ లోపల రక్తం మడుగులో ఆ కనిపిస్తున్న రక్త మరకలు కనిపిస్తున్నాయి కాబట్టి సో ఈ దాడిలో ఆ కేవలం అక్కడ ఉన్నటువంటి గాజు పెంకులు ఇతర వస్తువులు గుచ్చుకోవడం వల్లనే ఈ అక్కడ విషయం జరిగిందా లేక ఆ గాల్లోకి రౌండ్లు కాల్పు జరిగినట్టు ఈ ఘటన జరిగిందా అని పూర్తి వివరాలు సేకరిస్తున్నారు. ప్రస్తుతానికైతే ఇంట్లో ఇద్దరికి గాయాలైనట్లుగా తెలుస్తుంది. అందులో జాగృతి నేతలు ఎవరైతే దాడికి పాల్పడ్డారో అందులో ఒకరికి కూడా ఈ గాయమైనట్టుగా తెలుస్తుంది. వాళ్ళని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఘటనపై పోలీసులు ఆరా తీస్తున్నారు. మరోవైపు ఈ ఘటనకు సంబంధించి ఒకసారిగా వెలుగుతున్న తీన్మార్ మల్లన్న పోలీసుల సమాచారంతో అక్కడ ఆ కార్యాలయం సమీపంలో బందోబస్తు ఏర్పాటు చేశారు. మరి ఎవరిని కూడా అక్కడికి రానివ్వకుండా ఆ వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి మూవ్ చేయడం జరిగింది. పలువురు భద్రతా సిబ్బందిని కూడా అక్కడ పెట్టడం జరిగింది. మరి మరి ఈసారి దాడి జరగకుండా. సో ఇప్పుడు ఈ ఘటనపై కేసు నమోదు చేసి మొత్తం సుమారు ముప్పై మందిని ప్రస్తుతం అదుపులో తీసుకున్నట్టుగా తెలుస్తుంది. వీటిపై కేసు నమోదు చేసి పోలీసులు, మేడిపల్లి పోలీసులు దర్యాప్తు చేయనున్నారు. రమ్య.
ధన్యవాదాలు నాగార్జున.